నేను నా లైఫ్లో ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే ట్రావెల్ చేస్తాను. కానీ ఈసారి నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఎవరి తోడు లేకుండా ఒంటరిగా ఒక ప్రాపర్ ప్లాన్ లేకుండా ఒక టెంపుల్కి అయితే ట్రావెల్ చేశాను అనమాట, ఒక్కడనే.
సో ఫైనల్గా టెంపుల్ని అయితే విజిట్ చేసుకోవడం అయితే జరిగింది అండ్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు టోటల్గా 2 సార్లు అయితే చేశాను అనమాట.
ఫైనల్గా జర్నీ కంప్లీట్ అయిన తర్వాత నాకు ఒక్క విషయం అర్థమైంది, ఒంటరితనం అంటే భయం కాదు, మనశ్శాంతి అని. ఈ వీడియోలో అసలు నేను ఏ టెంపుల్కి విజిట్ అయ్యాను, అట్లనే ఒంటరిగా ఎలా ట్రావెల్ అయ్యానో మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మీరు కూడా ఒంటరిగా ట్రావెల్ అవడానికి బాగా హెల్ప్ అవుతుంది.
So hello guys, welcome back to my channel once again. నేను మీ కులశేఖర్. సో ఈ రోజు వచ్చేసి కంప్లైంట్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో సోలోగా అరుణాచలం అయితే వెళ్ళబోతున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్గా 10-12 అట్లా అవుతుంది. సో ఇప్పుడు లెటర్ రాసే వార్డెన్ దగ్గర సైన్ తీసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ప్రజెంట్ అయితే మా హాస్టల్లో ఉన్నా నేను. సో ఇదే మా హాస్టల్ అనమాట. సో బయట కూడా చూపిస్తా ఎట్లుంటుంది ఏంటి అనేసి. సో బస్ అయితే మా రూమ్ అనమాట. అండ్ మీరు చూస్తుందే మా హాస్టల్. సో వెనకాల చూసుకోవచ్చు, మొత్తం అంతా రూమ్స్, ఎవరు లేరు. ఈ రూమ్ మొత్తం జస్ట్ ముగ్గురే ఉన్నాం. మా రూమ్లో నేను ఒకడు అండ్ ఆ పక్క రూమ్లో ఇద్దరు ఉన్నారంతే. సో అంతే, హాలిడేస్కి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో అందుకనేసి నాకు ఎందుకు వెళ్ళాలనిపించింది సోలోగా. సో సోలోగా వెళ్తే మంచిగా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది, లైక్ మనకు తెలియని విషయాలన్నీ తెలుస్తాయి. అదే కాక ఫస్ట్ టైం వెళ్తున్నా నేను. సో మాట్లాడుకుందాం ఇంకా. Arunachalam temple.
Temple left.
So ఇప్పుడే లైక్ పర్మిషన్లు అన్నీ కంప్లీట్ చేసుకుని బయటకి అయితే వచ్చినా అనమాట. సో అప్పుడు ఎండ చూడొచ్చు, చెమట ఎట్లా పడుతుందో. సో అంత విపరీతంగా అయితే ఎండ అయితే ఉంది. సో మళ్ళీ ఇక్కడ నుంచి సింగ పెరుమాల్ కోలి అనే ఒక లొకేషన్ ఉంది, అక్కడికి నా బస్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి సిటీ బస్ తీసుకుని మళ్ళీ అక్కడ పోవాలి. ఎండ అయితే దారుణంగా లేదు మావా. సో బస్ ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం.
సో ఇక్కడ కనపడుతున్న భయ్య అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు సింగ పెరుమాల్ కోలి వరకు ఎట్లా వెళ్ళాలనేసి.
సో అయితే ఇక్కడ నుంచి 5:15 బస్ అయితే ఎక్కాలన్నమాట. సో 5:15 బస్ ఎక్కితే అక్కడ బైపాస్లో దిగాలి. అక్కడ నుంచి మనకైతే బస్సులు ఉంటాయని చెప్పాడు భయ అయితే. సో అయితే ఇప్పుడే వండలూరు దగ్గర ఉన్న జూలాజికల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చారనమాట.
ఫైనల్ గా సింగ పెరుమాల్ కోలి అయితే రీచ్ అయిపోయా. నా బస్ వచ్చేసి 2 o'clock అయితే వస్తుంది అనమాట. సో ఈ గ్యాప్ లో ఇక్కడ కనపడుతున్న అన్నతో అయితే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నా, లైక్ అరుణాచలం నుంచి ఎట్లా మళ్ళీ ఏం చేయాలనేసి. సో ఫైనల్ గా నా బస్ అయితే వచ్చేసింది. సో ఈ బస్ లో వచ్చి ఒక ప్రాబ్లం అయితే ఉందన్నమాట, వెనకాల ఛార్జింగ్ స్లాట్స్ అయితే పనిచేయలేదు. నా మొబైల్ వచ్చేసి 14% మాత్రమే ఉంది ఛార్జింగ్. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువ ఉండడం వల్ల నేనైతే వాయిస్ కవర్ ఇస్తున్నా.
సో ఫైనల్గా తిరువణ్ణామలైకి అయితే రీచ్ అయ్యాను.
సో ఇక్కడ నుంచి టెంపుల్ రూట్ అయితే నాకు తెలియదు అనమాట. సో పక్కన ఉన్న అన్న వాళ్ళని అడిగితే ఇక్కడ ఉన్న బేకరీ ఆపోజిట్ లో నిలబడుకుని నీకు ఒక బస్సు అయితే వస్తుంది, ఆ బస్సులో డైరెక్ట్ టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారన్నారు. 5 to 10 minutes తర్వాత అయితే టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయా. ఇంకా టెంపుల్ దగ్గరికి రీచ్ అవ్వగానే నాకైతే ఒక డౌట్ అయితే వచ్చిందనమాట. చాలా మంది ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్తారు, బట్ నేను వచ్చి డైరెక్ట్ దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే బయలుదేరా. సో నేను చేసింది కరెక్ట్ రాంగో కింద కామెంట్ చేయండి. నాకైతే టోటల్ గా 30 మినిట్స్ లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. రష్ అయితే చాలా తక్కువ ఉన్నింది.
సో టైం వచ్చి 9:40 అయితే అవుతుంది అనమాట.
సో ఇంతకుముందు ఛార్జింగ్ లేదు మొబైల్లో, 26, అదే మొత్తం ఇంకా 1% ఉండే, ఇప్పుడు ఆగేసి ఛార్జింగ్ అయితే పెట్టుకున్నా. గుళ్ళో పోయినంత వరకు 1%తోనే సర్వైవ్ అయినా. సో ఇప్పుడు 26 అయితే ఉంది, మ్యాక్సిమం రావచ్చు. అండ్ మీరు చూసుకోవచ్చు. సో చూద్దాం ఎంతసేపులో కంప్లీట్ అయిపోతుందో. ఇప్పుడు I mean 9:46 something అట్లయితే అవుతుంది అనమాట, 10:10 దగ్గర అట్లా. Let's see. So 14 కిలోమీటర్స్లో ఇప్పుడు 1 కిలోమీటర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో సోలో వస్తే మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. నాకు సీరియస్గా చెప్తున్నా, అసలు ఏం చేయాలి, ఎట్లా, ఎక్కడ, ఏమో రూట్ అసలు ఏంది కూడా తెలియదు. సో అందరిని అడుక్కుంటా లేక అట్లా వచ్చిన మంచి ఎక్స్పీరియన్స్ ఇది సోలోగా రావడం. సో ఇప్పుడు 1 కిలోమీటర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే 10 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఫాస్ట్గానే నడుస్తున్నా. అండ్ ఇంకోటి వచ్చేసి మామూలుగా ఇట్లా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నైట్ వేర్లో రండి మామ. సో ఇట్లా వస్తే అంటే కొద్దిగా కంఫర్ట్ ఉంటుంది. అట్లనే మనం జీన్స్ కానీ షర్ట్లో కానీ వచ్చినామంటే లైక్ దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది, నడిచే కొద్దిగా అన్కంఫర్ట్గా ఉంటుంది. నైట్ వేర్లో వస్తే కొద్దిగా బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది నడవడానికి. అండ్ నేనైతే ఫాస్ట్గా నడుస్తున్నా. సో ఇంకా 4 కిలోమీటర్స్ కంప్లీట్ చేస్తే, 4 to 5 kilometres complete చేస్తే కంప్లీట్ అయిపోద్ది గిరి ప్రదక్షిణ. కంప్లీట్ అయిన తర్వాత మాట్లాడుకుందాం. సో ఇంకో విషయం ఏంటంటే ఇట్లా మామూలుగా నడుస్తుంటారు కదా, చాలామంది కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగుతుంటారు. దాని బదులు ఇట్లా ఫ్రూట్స్ తీసుకోండి. ఇది ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నా, 50 రూపీస్ పడ్డాయి. సో ఈ ఫ్రూట్స్ తిన్నారంటే మీరు రీఫిల్ అవుతుంటారు అనమాట. లైక్ మీలో మంచిగా ఫ్యూల్ ఉంటుంది అండ్ మీకు మంచిగా ఎనర్జీ ఉంటుంది నడవడానికి.
ఇంకా నడుచుకుంటూ వెళ్తుంటే దారి పక్కలో చాలా మంది క్యూలో అయితే నిలబడినారు అనమాట. ఎందుకు నిలబడినారని పక్కన వాళ్ళు అడిగితే ఇది మోక్ష మార్గం అని చెప్పారు. నాకు అంతవరకు తెలియదు మోక్ష మార్గం వచ్చేసి గిరి ప్రదక్షిణ రూట్ లోనే ఉంటుంది అనేసి. ఇంకా అలా నా మోక్ష మార్గం కూడా కంప్లీట్ చేసుకుని వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను.
సో ఫైనల్గా మోక్ష మార్గం నుంచి అయితే బయటకి అయితే వచ్చేసాము. ఒక హాఫ్ కిలోమీటర్ are 1 kilometre వచ్చి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. అక్కడ 1 కిలోమీటర్ వీడియో తీసేకైతే లేరు. సో ఇంకొంచెం నడిస్తే గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకొక కిలోమీటర్ వెళ్తే ఫైనల్గా మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 1:30 1:40 అయితే అవుతుంది night time, mid night 1:40 అయితే అవుతుంది టైం అయితే. సో ఫైనల్గా 2 o'clock గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే మనం రాజగోపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. Successfully completed.
So అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కనపడుతున్న మండపంలో అయితే స్టే అయితే ఉన్నాను అనమాట. 150 అయితే ఛార్జ్ చేశారు పర్ డే కి. అండ్ ఇది వచ్చి 200 years old మండపం అనమాట. లైక్ చాలా అంటే చాలా పాతది ఇది.
అవునా? అబ్బా.
ఇంకా నైట్ అంతా నిద్రపోయి మార్నింగ్ లేచి ఊరికి బయలుదేరదాం అనుకున్నా. ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండగా మైండ్ లో ఒక థాట్ అయితే వచ్చింది. ఏంటంటే రెండోసారి దర్శనానికి వెళ్ళాలనిపించింది గుళ్ళోకి.
సో ఇప్పుడు రెండోసారి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట, సెకండ్ టైం. సో దారిలో వెళ్తా అంటే కోనేరు అయితే కనపడించింది, అట్లనే ఒక టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. సో చూసుకుంటే ఈ కోనేరు అండ్ అక్కడ టెంపుల్ అయితే ఉంది. సో దానిలోకి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకోసారి అయితే వెళ్దాం రాజగోపురంలోకి. సో ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని అయితే బయటకి అయితే వచ్చా అనమాట. సో ఇది ఎంత లోతు ఉంటుందో కామెంట్ చేయండి.
ఫైనల్ గా గుడి దగ్గర రీచ్ అయిపోయి దర్శనానికి అయితే వచ్చేసాను అనమాట. ఈసారి కూడా స్పెషల్ దర్శనమే వెళ్ళా. 50 రూపీస్ అయితే పడుతుంది టికెట్. నైట్ తో కంపేర్ చేసుకుంటే మార్నింగ్ అయితే చాలా అంటే చాలా మంది జనం ఉన్నారు మామ. క్యూ చూసుకోవచ్చు మీరు ఎంత మంది ఉన్నారో. నేను వచ్చి ఇక్కడ కనపడుతున్న 3 లైన్లు స్కిప్ చేసి డైరెక్ట్ ఇక్కడ కనపడుతున్న లైన్ లకి అయితే వచ్చా అనమాట. నేను గేట్లు దూకైతే వచ్చా అనమాట, లైన్ లో అయితే రాలేదు. నేను కానీ అదే లైన్ లో వచ్చింటే ఈ లైన్ కి వచ్చేపాటికి 1 అవర్ పట్టేది.
సూపర్ రా, thank you అన్నయ్య.
సో ఇంకా ఫైనల్ గా శివుని దర్శనం చేసిన తర్వాత వినాయకుని కూడా దర్శనం చేసుకున్నా. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ టెంపుల్ నుంచి బయటకి అయితే వచ్చేసా దర్శనం కంప్లీట్ చేసుకుని. ఇంకా అలా నడుచుకుంటూ ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడ క్యూలో నిలబడుకుని ప్రసాదం అయితే తీసుకుని వచ్చేసా. సో ఫైనల్ గా నాకైతే 5 పులిహోరలు అయితే తీసుకుని వచ్చేసా.
వావ్. టెంపుల్ అయితే విజిట్ చేసుకోవడం అయితే జరిగింది అండ్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు టోటల్గా 2 సార్లు అయితే చేశాను అనమాట. ఫస్ట్ సార్ వచ్చేసి నేను డైరెక్ట్ గుళ్ళకి దర్శనం అంతా కంప్లీట్ చేసుకుని గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే పోయాను అనమాట. సో ఇంకా నైట్ వచ్చేసి ఆ రూమ్లో పనుకునేసి మార్నింగ్ మళ్ళీ ఒక 11 o'clock అంతా మళ్ళీ దర్శనానికి అయితే వచ్చా. రెండోసారి వచ్చా అనమాట. సో ఎప్పుడు కూడా ఫైనల్గా అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియోకి ఇంత, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And I me Kulasekhar, Tata guys.
ఈ సోలో జర్నీలో నాకు కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి అనమాట. సో అవేంటో మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ మనసుకి ఏది నచ్చితే అది చేయండి. సపోజ్ మీరు ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళాలంటే మీ ఫ్రెండ్స్ తో అడుగుతారు. సపోజ్ వాళ్ళు దాన్ని వద్దన్నారంటే మీరు కూడా క్యాన్సిల్ చేసుకుంటారు. సో అట్లా క్యాన్సిల్ చేసుకోకండి, సోలోగా ట్రావెల్ చేయండి. లైక్ మీ సోల్ మీరు సాటిస్ఫై చేసుకున్న వాళ్ళు అవుతారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇది ఒంటరి ప్రయాణం కాదు, ఇది నన్ను నేను కొత్తగా చూసుకున్న రోజు.
డాడీ ఏం చెప్పావురా?
సో ఫైనల్ గా ఈ వీడియోకి ఇంతే. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
క్లాప్స్ బా.